నాకు నిజంగా భలే ఆత్రం మావ, నోరు మూసుకొని చిన్నగా తినచ్చు కదా, నా నోరంతా కాలిపోయింది. అయితే నేను తిరుపతికి ఎందుకు వచ్చానంటే స్ట్రీట్ ఫుడ్ లో రెస్టారెంట్లు ఏముంటే ఈ దొమ్మల దాకా తినేసేదానికి వచ్చి.
అయితే వచ్చిన
నేను ఈ డిమార్ట్ పోతా ఉంటే చాలా సార్లు ఏంటంటే అంటే చికెన్ ముక్కలు అంగలు ఏంటంటే మొక్కలకు వాసన కొట్టింది. అయితే వారం రోజులు టాంచి తిందాం తిందాం అనుకుంటాము, కాకపోతే కుదరలా నాకు టైం, ఇప్పటికైతే కుదిరింది.
అయితే దే
నేను ఆడునే అన్నకి ఏం ఆర్డర్ చెప్పాను అంటే రెక్క ముక్కలు వచ్చి ఏడు చెప్పినా, గన్ను ముక్క వచ్చి ఒకటి చెప్పిన.
నా
దానికంటే ముందు ఏంటంటే చికెన్ పాప్కార్న్ అయితే ఒకటి చెప్పుకున్నా. ఒక పక్క వాన ఏంటంటే అతర దింగుతుంది మా, ఎడిటింగ్ అంతా ఆపుకొని వచ్చి ఇప్పుడైతే దింగి తింటున్నాను నేను.
ఒక నో
దింగి తినడం అంటే బూత్ మాట కాదు మా, దొమ్మల దాకా తినడం అర్థం. నా సబ్స్క్రైబర్ ఉంటే చోటా కేఫ్ దగ్గరకైతే తీసుకొచ్చాడు, ఎందుకంటే ఇక్కడ చికెన్ నూడిల్స్ సూప్ అయితే బాగుంటుందంట.
తం
నేనైతే ప్రెసెంట్ ఏంటంటే స్పైసీ ఫుడ్ తినడం తగ్గించేసినాము. నేను తింటే చికెన్ ముక్కలు లేకపోతే బిర్యానీ తింటాము, ఇవన్నీ తినను నేను.
నేను
నేను తిన్నని చెప్పి నా సబ్స్క్రైబర్లు తినకనే ఉంటారు చెప్ప, అందుకే నేను అన్ని వీడియోలు పెడతా ఉంటాను, మీకు నచ్చింది వచ్చి తినండి ఇక్కడ సరే.
నా
అట్టని చెప్పి బయట తిండి ప్రతిరోజు తినకాక మామ, వారానికి ఒకసారి తినండి. ప్రతిరోజు తినారంటే మళ్ళీ బేదులు పర్ర పర్ర అని పారాలు వస్తుంది. మళ్ళీ ఆల్రెడీ నా పొట్ట పుల్లు మామ, అది కాకుండా కొంచెం కారంగా ఉన్నది, అందుకే తిన్నా.
లా
నేను ఎంటకే చూస్తా అంటే ఫ్లాష్ మ్యాన్ అయితే నాకు గుర్తొచ్చాడు, ఎందుకంటే ఫ్లాష్ మ్యాన్ చచ్చిపోయినా కానీ ఆయుధం లేసే ఉంటుంది మా, అందుకే నేను సబాయికి నవ్వుకునే దీన్ని చూసి.
ఎందుకు
అన్న అన్న ఫ్లాష్ మ్యాన్ అన్న నీకు బిగ్ ఫ్యాన్ అన్న నేను.